బెట్టింగ్ యాప్స్ ప్రస్తుతం సోషల్ మీడియాలో బెట్టింగ్ యాప్స్పై సమరం నడుస్తుంది. ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల్లోని ఇన్ఫ్లుయెన్సర్లంతా ఈ బెట్టింగ్ యాప్స్ మీదనే డిపెండ్ అయి ఉన్నారు. వారికి వచ్చే సంపాదన కాక కోట్లలో సంపాదించాలంటే ఈ బెట్టింగ్ యాప్స్ని నమ్ముకోవాల్సి వస్తుంది. చిన్న చితగా బెట్టింగ్ యాప్స్ని ప్రమోట్ చేసి కోట్లలో సంపాదిస్తున్నారు. అయితే ఇప్పుడు వీళ్ళ ఆటలు సాగేలా లేవు. రీసెంట్గా మాజీ ఐపీఎస్ సజ్జనార్ గారు రంగంలోకి దిగారు. ఈ బెట్టింగ్ యాప్స్ చేస్తున్న వారిపై గరం అయ్యారు. లోకల్ బాయ్ నాని బెట్టింగ్ యాప్కి సంబంధించి ఒక వీడియోను పోస్ట్ చేసిన తర్వాత ఇదంతా రచ్చ జరుగుతుంది. సజ్జనార్ గారు ఈ వీడియో పోస్ట్ చేసిన తర్వాత మిగతా ఇన్ఫ్లుయెన్సర్లందరికీ భయం పట్టుకుంది. ఒకరి తర్వాత ఒకరి మీద కేసు నమోదవడం, జైలుకి తీసుకెళ్లడం జరుగుతుంది. రీసెంట్గా తెలుగు రాష్ట్రాల్లో టాప్ ఇన్ఫ్లుయెన్సర్గా ఉన్న బయ్యి సన్నీ యాదవ్ మీద కూడా కేసు నమోదవడం జరిగింది. ప్రస్తుతం భయ్యా సన్నీ యాదవ్ పరారీలో ఉన్నాడు.
బెట్టింగ్ యాప్లను ప్రమోట్ చేస్తున్న యూట్యూబర్ భయ్యా సన్నీ యాదవ్ పై సూర్యాపేట పిఎస్లో కేసు నమోదైంది. ఇటీవల బెట్టింగ్ యాప్ల ద్వారా యువత లక్షలాది రూపాయలను పోగొట్టుకుంటున్నారు. బెట్టింగ్ యాప్లను ప్రమోట్ చేస్తున్న వారిపై తెలంగాణ పోలీసులు ఉక్కుపాదం మోపారు. ఇందులో భాగంగా సూర్యాపేటకు చెందిన యూట్యూబర్ సన్నీ యాదవ్ పై పోలీసులు కేసు నమోదు చేశారు. ప్రభుత్వ రూల్స్ కు వ్యతిరేకంగా బెట్టింగ్ యాప్లను డౌన్లోడ్ చేసుకుని డబ్బులు సంపాదించవచ్చని తన యూట్యూబ్ ద్వారా ప్రమోట్ చేస్తున్న సన్నీ యాదవ్ పై కేసు నమోదైంది. ఒక ఎలక్ట్రానిక్ షాప్ లోకి వెళ్లి బైక్ రైడింగ్ కు సంబంధించిన కెమెరాలను సన్నీ యాదవ్ కొనుగోలు చేశాడు. బెట్టింగ్ యాప్ల ద్వారా సంపాదించిన సొమ్ముతోనే కెమెరాలను కొనుగోలు చేసినట్టు సామాజిక మాధ్యమాల్లో పోస్టు చేశాడు. ఈ వీడియో చూసిన ఐపీఎస్ అధికారి సజ్జనార్ సీరియస్ అయ్యారు. ఇలాంటి వారిపై చర్యలు తీసుకోవాలని సూచించడంతో సూర్యాపేట పోలీసులు కేసు నమోదు చేశారు. భయ్యా సన్నీ యాదవ్ ను అరెస్టు చేయడానికి సిద్ధమయ్యారు.